నన్ను చూస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. చాలా రోజులు అయిపోయింది మన ఫామ్ వీడియోస్ పెట్టి. యాక్చువల్లీ ఏంటంటే మొక్కజొన్నలో పని కూడా ఏం జరగట్లేదు అనమాట. సో మేము మందు వేయించాము, తర్వాత పురుగు మందు అది కొట్టించాము, ఇంకంతే. అరటి తోట కూడా నేను మనాలి వెళ్ళిన టైంలో అయితే మందు అది వేసారనమాట. మందు వేసి బెడ్ అయితే వేయించారు. సో దాని తర్వాత మళ్ళీ మందు వేయలేదు. మేము ఇంకొక టూ డేస్లో అయితే వేస్తాము. దాని అప్డేట్ కూడా ఏమేమి వేస్తున్నాం మళ్ళీ అంటే మూడోసారి మందు అనమాట. సో ఏం వేస్తున్నాం అంతా కూడా చూపిస్తాను. అండ్ అలానే ముందుగా మీ అందరికీ ఒక విషయం అండి, మన పరిసరాలని ఇలాంటి పచ్చని మొక్కల్ని ఎప్పుడు కాపాడుతూ ఉండండి. సో రోడ్డు గడ్డ వచ్చిందనో ఇంటి గడ్డ వచ్చిందనో పచ్చని చెట్లు కొట్టొద్దు. అలానే పరిసరాలని ఎప్పటికప్పుడు నీట్గా ఉంచండి. చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, చెత్త అనేది డస్ట్బిన్లోనే పడేయండి. సో చూపిస్తాను ఇప్పుడు కంటెలు అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను. అండ్ అలానే ఫస్ట్ చేసిన అడ్వాంటా వెరైటీకి అండ్ నూజివీడు వెరైటీకి డిఫరెన్స్ ఏంటో చూపిస్తాను. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది Advanta P A C seven five one. కండెలు అవి కూడా చాలా లావుగా చాలా పొడుగ్గా వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి. డబల్ డబల్ వస్తున్నాయి కానీ మనకి ఎలా కింద అది రాదు. ఇదే చూడండి, ఇదంతా అడ్వాంటా ఇటు పక్క ఉన్నది. ఇది నూజివీడు సీడ్స్. ఇది నూజివీడులో విన్నర్ ఏదో ఉంది. సో ఆ వెరైటీ అనమాట ఇది. ఇక్కడ డిస్ప్లే మీద వేసా కదా, ఇదే వెరైటీ. ఇది నూజివీడు వాళ్ళది. ఇది కూడా ప్రస్తుతానికి బాగానే ఉంది. ఇది అండ్ ఇది ఒకే రోజు వేసాం మేము. కాకపోతే గ్రోత్ విషయంలో అయితే ఇదే కొంచెం ఫస్ట్ ఫాస్ట్గా వచ్చింది ఫాస్ట్గా వచ్చింది కండి కూడా సైజ్ అయితే మాకు ఇదే కొంచెం పెద్దగా కనిపిస్తుంది. ఇది మొత్తం మనం హార్వెస్ట్ చేసే వరకు కూడా తెలియదు. అంటే మేబీ ఇది కొంచెం లేట్గా ఊరొచ్చేమో, దానికి దీనికి కొంచెం టైం పట్టొచ్చేమో. అలానే ఇప్పుడు ఎండాకాలం కూడా కదా, కొంచెం మనకి ఇప్పుడు మూడు మూడు డ్రిప్ వేయడం వల్ల కూడా కొంచెం వాటర్ అనేది ఎక్కువ లాగేస్తుంది అనమాట. భూమి ఎండిపోయి ఉంటుంది కదా, చూడండి అప్పుడు నెర్రలు వచ్చేసినాయి మొత్తం. ఇంకెక్కువ వాటర్ పెట్టాల్సి వస్తుంది. కరెంట్ ఏమో ట్వెల్వ్ టు ఇప్పుడు ఈ వారం అయితే ట్వెల్వ్ టు సిక్స్ థర్టీ వరకు ఇస్తాడు మధ్యాహ్నం, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు. సో జాగ్రత్తగా ఉండి చూసుకోవాలి, ఎండాకాలం కదా. ఇక్కడ చూడండి ఈ పొత్తు అయితే అసలు ఎంత ఉందో, చాలా పెద్ద ఉంది ఇదైతే. ఈ మొక్కజొన్న పొత్తు చూడండి, కవల పిల్లల్లాగా మధ్యలో ఒకటి, ఇటుపక్క ఒకటి, ఇటుపక్క ఒకటి. చూసారా పురుగు మందులు కొట్టించినా సరే ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా బాగున్నాయి, పొత్తులు బాగా వచ్చినాయి, సైజు కూడా బాగున్నాయి. ఇంక వలవచ్చు అనుకుంటా, వలిసి చూ రెడీ అయిపోయినట్టే ఇది ఆల్మోస్ట్. ఇవేంటంటే కాల్చుకుని తినడానికి అయితే పనికి వస్తాయి. సో మనం కమర్షియల్గా వేసాం కదా, ఇది ఉడకబెట్టుకుని తినడానికి వాటికి పెద్దగా బాగోదు, కాల్చుకుని తినొచ్చు, బాగుంటాయి.
చూడండి అక్కడ పీకాక్స్, ఇంకా మన తోటలోనే ఉంటాయి ఇవి, వెళ్ళిపోయాయి, లోపల ఉంటాయి. మన అరటి తోట వేసి అయితే ఫోర్ మంత్స్ కంప్లీట్ అయిపోయిందండి. ఈ ఫోర్ మంత్స్లో మనం టూ టైమ్స్ మాత్రమే మొదల మందు వేసాము. తర్వాత డ్రిప్లో, డ్రిప్ కాదు నార్మల్ డ్రంచింగ్ చేయించాము మందు నీళ్ళు అయితే. సో మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా ప్రీమియం అనమాట. అది ఇటువైపు ఈ స్తంభం ఏదైతే ఉందో ఇటువైపు రెండుసార్లు పోయించాము. సో అటు నుంచి అటువైపు ఒకసారి పోయించాము. దానివల్ల నాకైతే నిజంగానే కొంచెం గ్రోత్ అనేది కనిపించింది. ఇటువైపు మొక్కలకిను అటువైపు మొక్కలకి కొంచెం గ్రోత్ అనేది ఇది కొంచెం వాటి మీద బాగున్నాయి మొక్కలైతే. సో వాళ్ళు నాకు మళ్ళీ పంపిస్తా అన్నారు, ఇంకో రెండు సార్లు వాడమన్నారు. వాడిన తర్వాత నేనైతే మొత్తం రివ్యూ అయితే పెడతాను. నాకైతే ప ప్రస్తుతానికి మొక్క అయితే ఏమీ ఎఫెక్ట్ కాలేదు, చాలా బాగున్నాయి మొక్కలన్నీ కూడా. అండ్ గ్రోత్ అనేది కూడా కొంచెం నాకు ఎదుగుదలలో కనబడింది. నేను ప్రమోట్ చేయట్లేదు, నేను వాడాను కాబట్టి చెప్తున్నా. సో మొక్కలన్నీ చాలా హెల్తీగా ఉన్నాయండి. కాకపోతే మనకి ఫస్ట్ నుంచి ఇది అసలు చాలా నాసుగా ఉండేది, ఎందుకంటే అడుగు పందులు మొత్తం తినేసినాయి ఇది ఈ పర్టికులర్ ఒక మడైతే. సో పక్కన ఉన్నది ఇంకా దీంట్లో కన్నా హైట్ ఉంటాయి మొక్కలు, అవి అయితే చూపిస్తాను. ఇది చూడండి, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు నా అంత హైట్ అయింది ఇదైతే. ఆకులన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. ఆకులన్నీ కూడా బాగున్నాయని ఎందుకు చెప్పానంటే ఇప్పుడు మనకి ఆకులు చూస్తే కూడా తెలిసిపోద్ది ఏమైనా రోగాలు ఉన్నాయా ఏదా ఏదైనా అని చెప్పేసి. సో ఆకులన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి, మనకి ఆకులోనే తెలిసిపోద్ది ఏమైనా రోగం వచ్చినా ఏమొచ్చినా. సో మొత్తం అంతా బాగానే ఉంది ప్రస్తుతానికి అయితే, ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి రోగం లేదు. ఏదైనా రోగాలు వచ్చేటట్టుంటే ఈ పాటికే మనకు తెలిసిపోయేది అనమాట. సో చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా చాలా బాగుందన్నమాట తోట అయితే. చూడండి స్టార్టింగ్లో వచ్చిన మొక్కలు అనమాట ఇవన్నీ కూడా. ఇటువైపు ఇటువైపు ఎక్కువ డ్యామేజ్ చేయలేదు, ఇటువైపు మాత్రం మొత్తం మొత్తం తినేసి ఆల్మోస్ట్. అందుకే ఇవన్నీ కూడా కొంచెం బాగున్నాయి. ఇటు సైడ్ అంతా కూడా కొంచెం మొక్కలు అనేవి బాగున్నాయి అనమాట. చూడండి అన్నీ అసలు ఇటైతే చాలా బాగున్నాయి. అసలు దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. చూడండి ఎండ అయితే ఇలా కొడుతుంది కాబట్టి సరిగ్గా కనబడదేమో. ఇటు రెండు సార్లు పోసాం ప్రీమియా అనేది, ఇటు ఒకసారి పోసాం. సో దీనికి దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. నా గ్రోత్లో మొక్కలు కూడా హైట్ అయినాయి ఇవి. అండ్ ఇవైతే మనకి స్టార్టింగ్లోనే తక్కువ డ్యామేజ్ చేసినాయి అనమాట. సో ఇవి అయితే చాలా బాగున్నాయి అసలు. అసలు అన్నీ కూడా ఈ సైజులో ఉండాలి మనకి వాటికి. ఇవి దగ్గర దగ్గర ఒక ఏడు అడుగులు అయితే ఉంది ఆకు పైన చెప్తున్నాను నేను. ఏడు అడుగు ఏడు అడుగులు ఉంటుంది ఈజీగా, ఏడు ఎనిమిది అడుగులు ఉంటుంది. బాగా హైట్ అయినాయి ఇవి. ఇంకొక ఐదున్నర అడుగులు అలా ఉంటాయి ఇవి. అంటే దగ్గర దగ్గర వన్ మంత్ వేస్ట్ అయినట్టే మనకి అడుగు పందుల వల్ల.
ఇక్కడ సన్సెట్ చూడడానికి చాలా బాగుంటుంది, భలే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ పీకాక్స్ ఉంటాయి చూడండి, అవిగోండి చూడండి. ఇప్పుడు ఇదైతే లాస్ట్ టైం ఇది ఖాళీగా ఉందని మనకు తెలిసిన ఆయనే పసుపు వేసుకున్నారు. పసుపు అనేది కటింగ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇది ఎకరన్నర ఉంటుంది. ఈ ఎకరన్నరలో మళ్ళీ మనం వేరే ప్లాంటేషన్ చేసుకోవాలి. మేమేమనుకుంటున్నామంటే సరే మళ్ళీ యాలక్కి యాలక్కినే వేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము, అరటి తోట వేద్దాం అనుకుంటున్నాము. సో చూడాలి, ఇంక దునిపించి మళ్ళీ డ్రిప్ లాగాలి మనం. ఇది పసుపు వేసుకున్న పసుపు వేసిన డ్రిప్ అనమాట, ఇది పనిచేయదు. మళ్ళీ మనం డ్రిప్ లైన్స్ లాక్కుని మళ్ళీ కొత్తగా ప్లాంటేషన్ చేసుకోవాలి. సో చూద్దాం, ఈసారి అయితే టిష్యూ వేద్దాం అనుకుంటున్నాము. ఇటు పక్కనే అరటి గడ్డ, ఇటు పక్కనే టిష్యూ. మనకి అప్పుడు డిఫరెన్స్ అనేది బాగా ఈజీగా అర్థమవుతుంది అందరికీ కూడా. సో అందరికీ అర్థమవ్వాలని ఒక ఉద్దేశంతో, అండ్ దీనికి మళ్ళీ దానికి దగ్గర దగ్గర ఒక ఐదు నెలల గ్యాప్ ఉంటుంది. చూద్దాం. మేము అన్ సీజన్లో అసలు ఎప్పుడూ వేయలేదు, ఇంక ఈసారి వేద్దామని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు కూడా డెబ్బై రూపాయలు ఉంది యాలక్కి అరటి. సో ఎలాగ మనకి ఉంది కాబట్టి ఇంకా అది అది మనం యాలక్కి ఒకసారి గ్రో చేసుకుంటే తర్వాత ఇంక వేరే పంట ఏదైనా వేసుకోవచ్చు. సో అందుకే ఇంకా దీంట్లో కూడా యాలక్కి వేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ సిక్స్ అవుతుంది. మనం సోలార్ ఆన్ చేసుకుని కీస్ వేసుకుని వెళ్ళిపోతాం అనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది అసలు. చూడండి ములక్కాడ మొక్కలు మళ్ళీ పూత వచ్చినాయి, కాయలు కూడా కాసేస్తున్నాయి అనమాట. పూతంతా కూడా బాగా వచ్చింది. లాస్ట్ ఇయర్ మీరు చూసి చూసుంటారు కదా. సో అది మేము కట్ చేస్తాం. కట్ చేసిన తర్వాత మళ్ళీ చిగురులు వచ్చి చూడండి ఎంత బాగా వస్తుందో పూత. పూత వచ్చి ఎక్కడో తేనె పట్టు పట్టింది. సో పూత వచ్చి చూడండి ఎంత బాగా వస్తున్నాయి మళ్ళీ కాయలు. చూడండి అప్పుడే కాయలు మేము కోసుకుని తినడం కూడా జరిగింది. సోలార్ పనిచేస్తుందో లేదో తెలుసుకోవడానికి ఇది ఒక మిషన్ లాంటిది అనమాట. ఇది ఉంది కదా, ఇది కింద ఎర్తింగ్కి ఇవ్వాలి, ఇదేమో మనం మెయిన్స్కి ఇవ్వాలన్నమాట. చూడండి ఇలా టచ్ చేస్తే మనకు మంట వస్తుంది కదా, ఇలా మంట వస్తే పనిచేస్తున్నట్టు. ఇది చూడండి అది గట్టిగా వస్తుంది.